పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. June ఐదు తారీఖు ఇలా ప్రపంచ పర్యావరణ దినోత్సవం. మనం ఆక్సిజన్ పీల్చుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతాం. చెట్లు మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకు ఆక్సిజన్ ఇస్తాయి. అందుకోసం సోదరులారా, సోదరీమణులారా, ప్రతి ఒక్కరూ కనీసం ఐదు మొక్కలు నాటండి. ప్రతి ఒక్కరూ కనీసం ఐదు మొక్కలు నాటండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. సో ఒక ఎమ్మెల్యే గారు ఒక మొక్క నాటాడు, ఆ మొక్క మళ్ళీ ఎండిపోయింది. ఇట్లనే మీరు ఒకే మొక్క నాటేస్తే అది మేకలు మేస్తేనో, గొడ్లు దొక్కితేనో, పిల్లలు ఇరగదీస్తేనో, మీరు ఏదైనా ఫంక్షన్ ఉండి ఎండాకాలంలో ఊరు వెళ్తేనో అది ఎండిపోయింది అనుకోండి, మీ జీవితకాలంలో మొక్క నాటాలంటే మనసు బాధగా అనిపిస్తుంది. నాది ఐరన్ లెగ్గు, ఐరన్ హ్యాండు అని ఫీల్ అవుతారు, సెంటిమెంటల్గా ఫీల్ అవుతారు. అందుకోసమే నేను అంటున్నాను, ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ఐదు మొక్కలు నాటండి అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, అతివృష్టి అనావృష్టి లేకుండా సకాలంలో వర్షాలు రావాలంటే, సకాలంలో వానలు రావాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మొక్కలు నాటండి. వందకి ముప్పై మూడు ఎకరాలు ఫారెస్ట్రీ ల్యాండ్ ఉండాలి. తద్వారా విపరీతమైనటువంటి వర్షాలు కానీ విపరీతమైనటువంటి కరువు కానీ ఉండదు. అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో అందుకోసం వందకి ముప్పై మూడు శాతం ఫారెస్ట్రీ ల్యాండ్ ఉండటం వల్ల సకాలంలో వానలు పడతాయి. దానివల్ల ప్రకృతి పర్యావరణం బాగుండటం వల్ల ఏమవుతుందంటే ఆ వానలు సకాలంలో పడటం వల్ల పంటలు పండుతాయి. పంటలు పండినప్పుడు అటు రైతులకు కానీ, ఇటు కూలీలకు కానీ, ప్రజలకు కానీ ఆహార పదార్థాలు అందుబాటులో ఉంటాయి. ఆ విధంగా సమాజం మంచిగా నడవటానికి, ప్రపంచం మంచిగా నడవటానికి ఆస్కారం ఉందనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ వైపుగా మనమంతా కృషి చేయాల్సిన అవసరం ఉంది. విత్తనాలు చల్లండి, మొక్కలు నాటండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. ఇక మైనింగ్ పేరుతోని ఇది చేసేటువంటి మాకు న్యాచురల్ సైన్స్ అంటే ఎప్పుడు ఇష్టమే. మైనింగ్ పేరుతోని, సైన్స్ అండ్ టెక్నాలజీ పేరుతోని తవ్వకాల మీద తవ్వకాలు వందల గంటలు చేసేస్తూ ఉన్నారు. భూమినంతా ప్రకృతిని పర్యావరణాన్ని నాశనం చేసేస్తూ ఉన్నారు. సో ఆ విధంగా ప్రకృతిని పర్యావరణాన్ని నాశనం చేసి అతివృష్టి, అనావృష్టి, తీవ్రమైనటువంటి దుర్భిక్షంలోకి నెట్టివేస్తూ ఉన్నారు. వెయ్యి సంవత్సరాలకు ఒక ముందు లెక్క, వెయ్యి సంవత్సరాల తర్వాత ఒక లెక్కలాగా తయారైంది. వెయ్యి సంవత్సరాలకు ముందు మనుషులంతా కూడా మానవ సమాజం ఏదైతే ఉన్నదో మనకు అవసరమైన మేరకే అది బొగ్గు కానీ, బంగారం కానీ, లేకపోతే మాంగనీస్ కానీ, ఐరన్ ఓర్ కానీ, భూ మైనింగ్ లోపల భూమి లోపల ఉండే ఖనిజాలన్నింటిని కూడా మన అవసరం మేరకే తవ్వుకుంటూ వచ్చాం. ఎప్పుడైతే పెట్టుబడిదారి సమాజం వచ్చిందో, ఈ పెట్టుబడిదారి సమాజం ఈజీ మనీ పాలసీకి అలవాటు పడి ప్రకృతిని పర్యావరణాన్ని సర్వనాశనం చేసి కొద్దిమంది శక్తులకి, కొద్దిమంది వ్యక్తులకి, కొద్ది సంస్థలకి కట్టబెట్టి ప్రకృతిని పర్యావరణాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. సో వెయ్యి సంవత్సరాల ముందు తర్వాత కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు జీవరాశి ఆవిర్భవించిన తర్వాత, మనిషి ఆవిర్భవించిన తర్వాత అనేక కోట్ల సంవత్సరాల పాటు ప్రకృతి పర్యావరణం సమాంతరంగా వెళుతూ వచ్చింది. కానీ ఈ వెయ్యి సంవత్సరాల తర్వాత బిజినెస్ సైన్స్ వచ్చిన తర్వాత ఈ బిజినెస్ సైన్స్ ప్రకృతిని, పర్యావరణాన్ని విధ్వంసం చేస్తూ ఉంది, ప్రజల్ని దుర్భిక్షంలోకి నెట్టివేస్తూ ఉంది. భవిష్యత్ తరాలకు మనం ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా చదువు ఇచ్చిగా ఇవ్వగలిగి మంచి ప్రకృతి పర్యావరణాన్ని ఇవ్వగలిగితే వాళ్ళు భవిష్యత్ తరాలు బాగా మిగులుతాయి. నిజంగా మన పూర్వీకులు, మనకంటే కో కోట్ల సంవత్సరాలు అవుతున్నటువంటి మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇట్లా ప్రకృతిని పర్యావరణాన్ని సర్వనాశనం చేస్తే ఈరోజు మనం ఎక్కడనో వెంటిలేటర్స్ మీద బతకాల్సిన పరిస్థితి వచ్చేది. సో అందుకోసం మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి వారసత్వ సంపద ఏదైతే ఉన్నదో దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం అయితే మన ముందని ఉండాలనేది తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రతిన పూనుదాం. ప్రతి ఒక్కళ్ళం కనీసం ఐదు మొక్కలు, సీజన్కి ఐదు మొక్కలు నాటే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు పోదాం. వీలుంటే విత్తనాలు చల్లుదాం. మహనీయుల జయంతులు, వర్ధంతులు, మీ అభిమాన నటుల పుట్టినరోజు వేడుకలు, మీ పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్కి సంబంధించినటువంటి మా వాళ్ళ యొక్క వర్ధంతులు, శర్మానిస్ని దృష్టిలో పెట్టుకొని మొక్కలు నాటండి. మీరు నా మీరు ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉన్నది. సో దాంతో పాటు విత్తనాలు కూడా ప్రభుత్వ పాఠశాలలు, విద్యా సంస్థలు, ప్రభుత్వ ఆఫీసులు, స్థలాలు, కాలువకట్లు, రోడ్లు, అదేవిధంగా చెరువు కట్టలు, వీటిలన్నిటి ప్రభుత్వ స్థలాల్లో బంజిరాయి, పోరంబోకు, ఫారెస్ట్ ల్యాండ్స్లో విత్తనాలు చల్లే ప్రయత్నం చేయండి. అది ఏదో ఒక విత్తనం చల్లే ప్రయత్నం చేయండి. దాంతో పాటుగా పండ్ల మొక్కలు, పూల మొక్కలు, కూరగాయల మొక్కలు, అదేవిధంగా ఆయుర్వేదిక మొక్కలు, స్వదేశీ వృక్షశాస్త్రానికి సంబంధించినటువంటి మొక్కలు, విదేశీ వృక్షాలకు సంబంధించినటువంటి మొక్కలు నాటే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ వైపుగా మీరు, నేను, మనం అందరం కలిసి భవిష్యత్ తరాలకి మనం మంచి ప్రకృతిని, పర్యావరణాన్ని ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఈ విధంగా మనం అందరం ప్రతిజ్ఞ చేద్దాం, మన ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించాం. సో బిజినెస్ సైన్స్ వచ్చిన తర్వాత ఏదంటారు, బిజినెస్ సైన్స్ ఏం చేసిందంటే కుక్కమూతి పిందెలాగా పుట్టుకొచ్చినటువంటి ప్లాస్టిక్, అది పుట్టడమే కుక్కమూతి పిందెలాగా ఒక విష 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 పదార్థంలాగా పుట్టినది. అది మళ్ళీ ప్లాస్టిక్ వచ్చేసి మళ్ళీ అందులో మన మన మానవ సమాజానికి ఒక ఛాలెంజింగ్గా తయారైంది. అదొక తులసి వనంలో గంజాయి మొక్కలాగా తులసి వనంలో ప్లాస్టిక్ భూతం వచ్చి ప్రకృతిని, పర్యావరణాన్ని సర్వనాశనం చేస్తూ ఉంది. సో దీని మీద నియంత్రణ చేయాల్సినటువంటి పాలకులు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ నిమ్మక నీరెత్తినట్లుగా చోద్యం చూస్తూ ఉంది. దీని మీద అసలు ప్లాస్టిక్ నియంత్రించి జూట్ బ్యాగులు, జూట్ ఇండస్ట్రీకి లోన్లు ఇవ్వండి, జూట్ ఇండస్ట్రీకి లోన్లు ఇచ్చి ఆ విధంగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఏదైతే ఉందో ప్రకృతికి, పర్యావరణానికి, మానవ జీవనానికి సంబంధించినటువంటి ఇన్నోవేషన్స్ కనుక్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ ఇన్నోవేషన్స్ మానవ సమాజాన్నే కాకుండా జీవరాశికి సంబంధించినటువంటి అంశాలు కూడా అందులో ముడిపడి ఉండాలి. అంతే తప్పితే ఎవడి దేన్ని కనుక్కుంటే కనుక్కోంగలోనే నోబెల్ ప్రైజ్లు ఇచ్చేస్తున్నారు, కనుక్కోంగలోనే నేషనల్ లెవెల్ అవార్డులు ఇచ్చేస్తున్నారు, కనుక్కోంగలోనే రాష్ట్ర స్థాయి అవార్డులు ఇచ్చేస్తున్నారు. ఈ గుడ్డేది చేలోబడ్డ చందంగా వ్యవహారం జరుగుతూ ఉన్నది. ఇంకా నా ఇకపై చెల్లదు, సాగదు. ఎవరికైనా ఒక ఇన్నోవేషన్ కనుక్కున్నప్పుడు, ఎవడైనా ఒక కొత్త విత్తనం కనుక్కున్నా, కొత్త వస్తువు కనుక్కున్నా, కొత్త రోబోటిక్ కనుక్కున్నా, కొత్త ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనుక్కున్నా అది మానవ సమాజానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ లేనిది, భవిష్యత్తు ప్రకృతి, పర్యావరణం, జీవరాశి మీద ఎఫెక్ట్ లేనటువంటి ఇన్నోవేషన్స్ రావాలి. అట్లాంటి కనుక్కున్న వాళ్ళకే కొత్త ప్రైజులు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, ఇంటర్నేషనల్ లెవెల్ అవార్డ్స్ రావటం సబబు అనిపించుకోవడం తప్పితే, సో బీపీలు షుగర్లు తెచ్చే ఈ గోధుమలు మూడు నెలలు కూడా రెండు నెలలు కూడా పంటలు లేనట్టు ఈ వరి ఇంటింటికి షుగర్ పేషెంట్లు తయారు చేసింది తప్ప అగ్రికల్చర్ అగ్రికల్చర్ సైంటిస్టులు గాడిదలు కాస్తున్నారు తప్ప మరొకటి కాదనేది ఇక్కడ తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, మీరు ఏది పెడితే ఆ ఇన్నోవేషన్స్ కనుక్కొని మానవ సమాజం మీద, మానవ జాతి మీద రుద్దాలని చూస్తే సహించేది లేదు, అంగీకరించేది అస్సలే లేదని తెలియజేస్తా ఉన్నాం. దీనికి విదేశీ విదేశీ వస్తువుల మీద ఎట్లయితే క్యాంపెయిన్ చేస్తామో, మీరు కనుక్కునేటువంటి ఇన్నోవేషన్స్ ఏదైతే ఉన్నాయో, ఎన్ని కోట్లన్నా పెట్టుకోండి మాకు సంబంధం లేదు, మీరు కనుక్కున్న ఇన్నోవేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఇన్నోవేషన్స్ జీవరాశి మీద, ప్రకృతి మీద, మానవుల మీద దుష్ప్రభావం చూపించినప్పుడు ఖచ్చితంగా భవిష్యత్తులో వాటిని ఎండగట్టే ప్రయత్నం చేస్తాం, వాటిని వెనకగొట్టే ప్రయత్నం చేస్తాం, ఆ విధంగా వాటిని డీలా పడే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం. అందుకోసం మానవ జీవనానికి, అదేవిధంగా ప్రకృతి పర్యావరణానికి, జీవరాశికి సంబంధించినటువంటి ఇన్నోవేషన్స్ కనుక్కోవడం వల్ల ఆ విధంగా అందరికీ కూడా ప్రకృతి పర్యావరణానికి, జీవరాశికి అందరికీ మనుషులు సహా ఉపయోగం జరుగుతుంది. కాబట్టి ఆ వైపుగా ఇన్నోవేషన్స్ ఉండాలని చెప్పేసి ప్లాస్టిక్ భూతం లాంటి ఇన్నోవేషన్స్, బిజినెస్ సైన్స్, అదొక దుర్మార్గమైనటువంటి సైన్స్. గతంలో రాజులు యుద్ధాలు చేస్తే ఐదు మంది, పది మంది, వంద మంది చనిపోయాళ్ళు. ఇలా అణుబాంబు వచ్చి ప్రపంచంలో ఉన్నటువంటి జనాభానందరినీ ఒక బాంబు నాలుగు బాంబులు వేస్తే సర్వనాశనం కావటమే కాకుండా భవిష్యత్ తరాలు కూడా ఆ కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, వికలాంగులు పుట్టే ఒక పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అట్లా సర్వనాశనం చేసేటువంటి బిజినెస్ సైన్స్, ఆయుధ వ్యాపారమే ఒక వ్యాపారం, ఆది వ్యాపారమే ఒక వ్యవస్థలాగా, అదే పెద్ద డిగ్నిటీలాగా ప్రపంచంలో నెట్టివేయబడతా ఉంది. రెండు వైపుల దేశాలకి, సరిహద్దు దేశాలకి ఆడికి ఆయుధాలు అమ్ముతాడు, ఈడికి ఆయుధాలు అమ్ముతాడు. ఇట్లా సైన్స్ ఏదైతే ఉందో అట్లా ప్రకృతిని, పర్యావరణాన్ని కాకుండా మానవ జీవితాలని, అదేవిధంగా జీవరాశిని సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తుంది మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. అందుకోసం వీటిని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. వీటికి దూరంగా అతీతంగా మా కూర్చొని మాట్లాడుకునే ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. సో అల్టిమేట్గా నేను చెప్పదలుచుకున్నది, సో ప్రతి ఒక్కరూ మీ జీవితకాలంలో ప్రతి సీజన్లో మీ పుట్టినరోజు నాడు కానీ, పెళ్లి రోజు నాడు కానీ, మీ అభిమాన సినీ నటుల పుట్టినరోజులు కానీ, మహనీయుల జయంతులు వర్ధంతుల రోజులు కానీ, మీ పేరెంట్స్ గ్రాండ్ పేరెంట్స్కి సంబంధించినటువంటి సెరమానీస్కి సంబంధించినప్పుడు కానీ ఖచ్చితంగా మీరు మొక్కలు నాటే ప్రయత్నం చేయండి. కనీసం ఐదు మొక్కలు, ఒక్క మొక్క అంటే ఇప్పటికే చెప్పాను, ఒక్క మొక్క ఎండిపోతే మీకు జీవితంలో మొక్కలు నాటాలన్న ఫీలే రాదు. కాబట్టి అందుకోసం ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ పెద్దలారా, మిత్రులారా, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So ఇప్పటిదాకా న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ అదే చెప్తా ఉంది, అదే ఆచరిస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా ఈ జర్నీ కొనసాగుతూ ఉంటుందని తెలియజేసుకుంటూ దానికి మీరు మేము మనం అందరం కలిసి భవిష్యత్ సమాజ నిర్మాణానికి, నవ నిర్మాణానికి కృషి చేద్దామని, దానికి కంకణబద్ధులమై ఉన్నామని తెలియజేసుకుంటూ so thank you, thank you అనాలి. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనాలి.